Praise lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రపంచ దేశాల్లోనూ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉంటున్న ప్రజలకును PRAYER IS YOUR BLESSING అనే మా యూట్యూబ్ ఛానల్ నుండి నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని పిల్లలారా, అందరూ బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి మేము కూడా మీ ప్రార్థన బట్టి బాగున్నాం. మీకోసం అనుదినము మేము ప్రార్థన చేస్తున్నాం. మంచిది దేవుని పిల్లలారా, ఈ సమయంలో ఒక బాధాకరమైన సంగతి మీకు పరిచయం చేయాలి. వైజాగ్ ప్రాంతంలో PRAYER IS YOUR BLESSING అనే సహవాసంలో ఉంటున్న దైవజనులకి మనం ఎంతగానో మరి మన ద్వారా దేవుడు సహాయాన్ని అందిస్తున్నాడు. అలాగే ఆ సహవాసంలోనికి కొత్తగా పరిచయమైన ఒక మరి వ్యక్తి పేరు పేతురు గారు, ఆయన పేరు. దేవుని పిల్లలారా, చాలా దయనీయమైన స్థితి. భార్య చనిపోయింది, ఒకే బిడ్డ ఉంటే ఆ బిడ్డకి వివాహం చేసి పంపించారు. అయితే ఆయన ఒక్కరే ఒంటరిగా కరెంటు లేని పరిస్థితి, వసతి లేని పరిస్థితిలో కొనసాగుతూ ఉన్నారు. మీకు నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే, మీరు ఛానల్ను ఫాలో అవుతూ కార్యక్రమాన్ని చక్కని రీతిలో నడిపిస్తున్న, నాకు ఎంతగానో పరిచర్యలో ప్రోత్సహిస్తున్న బిడ్డలకు నేను తెలియజేసే సంగతి ఏంటంటే, ఒకసారి ఆ వీడియో మీరు చూడండి, అతని పరిస్థితి మీరు చూడండి. అవి మీరు చూసిన తర్వాత మీలో బీదలను కటాక్షించేవాడు యెహోవాకు అప్పించేవాడు అని ఉంది కదా వాక్యం, నేను ఎప్పుడు అదే చెప్తూ ఉంటాను. కాబట్టి మీకున్నంతలో అలాంటి వాళ్ళకి మీరు సహాయం చేయాలని నేను తెలియజేస్తున్నాను. నా వంతు నా ద్వారా దేవుడు మా సహవాసం ద్వారా కూడా ఆయనకి సహాయం చేయాలని అనుకుంటూ ఉన్నాము. మీరు కూడా ప్రేరేపింపబడి మరి ఆ సహోదరుడికి మీరు సహాయం చేయాలి. ఇల్లు లేదు, స్థలం ఒక్కటే ఉంది. ఆ స్థలంలో మీరు చూస్తారు ఇప్పుడు వీడియోలో గేదెల పాక ఉంటుంది కదండి, ఆ గేదెల పాకలో అతను పడుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఆ వీడియోలో వాళ్ళు మాట్లాడారు ఆ దైవజనులు. ఒకసారి మీరు ఆ వీడియో చూసి విన్న తర్వాత ప్రేరేపింపబడి ముందుకి సహాయం చేయడానికి రావాలని తెలియజేస్తున్నాను. Praise lord. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించును గాక.
ప్రైజ్ లార్డ్ అండి. PRAYER IS YOUR BLESSING సావాసంలో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో ఉన్నటువంటి దైవ సేవకులకు, అలాగే విశ్వాస బిడ్డలకు, ఈ గ్రూప్ని వాచ్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ఉదయకాల శుభాలు. మీ అందరూ బాగున్నారా? మీ ప్రార్థన బట్టి మేము కూడా బాగున్నాం, చాలా సంతోషం. ఈ ఉదయకాలము మరి మా ప్రియులు పేతురు గారు, ప్రైజ్ లార్డ్ చెప్పండి. పేతురు గారు దగ్గరికి వచ్చాము. ఈయన అనకాపల్లి జిల్లా రావికమతం మండలం మరి బూరుపాలెం అనే గ్రామంలో నివాసం చేస్తున్నారు. ఈయన ప్రభువుని అంగీకరించి దగ్గర 25-30 సంవత్సరాలు అవుతా ఉంది. ఇక్కడ ఈయన నివాసం చేస్తూ ఉన్నారు. ఇతనికి మరి వివాహం అయింది, అయితే భార్య ఎక్స్పైర్ అయింది. ఇతనికి ఒక పాప, ఆమెకు ఒక ముగ్గురు బిడ్డలు. వాళ్ళు వైజాగ్ ప్రాంతంలో ఉంటున్నారు. ఇతను ఇక్కడ ఉంటున్నాడండి దేవుని బిడ్డలారా. మరి ఈయనకి ఎటువంటి సదుపాయాలు ఏమీ లేవు. ఇతనికి పెన్షన్ లేదు, మరి వాటర్ సదుపాయం లేదు. ఈ గూడు కట్టుకొని నివాసం చేయడానికి చిన్న స్థలం మాత్రం ఉంది. మరి ఏ వర్షం వచ్చినా గాలేసినా చాలా ఇబ్బంది, చాలా కష్టం, ఒంటరి జీవితం. భయం భయంగా ఇక్కడ ఉంటున్నాడు. రాత్రులు చీకట్లు చాలా ఇబ్బంది. చూసారా దేవుని బిడ్డలారా, మరి చాలా పేద స్థితి అయింది, చాలా పేద స్థితి. దయచేసి ఇతని కొరకు ప్రార్థన చేయాలని, మీ వంతుగా ప్రేరేపింపబడిన వారు ఏదైనా సహకరించాలని. పక్కనే కొంచెం కొద్ది రేకేసుకోవాలయ్యా, మరి వేసుకోవాలనుకుంటున్నాను, ప్రార్థన చేయండి, నా చేతిలో ఏమీ లేదు అని అంటున్నాడు. దయచేసి ఇలాంటి వాళ్ళకి సహాయం చేయాలని, మీ వంతుగా సహకారాన్ని అందించాలని ప్రభుపేట మనవి చేస్తా ఉన్నాను. ఇది ఈయన నివాసం చేస్తున్నటువంటి స్థలము. ఈయనకి వాటర్ సదుపాయం కానీ, పెన్షన్ కానీ, వెహికల్ కానీ ఏది లేదు, ఏ సదుపాయం లేదు. ప్రభు కొరకు మంచి సాక్షిగా మరి జీవిస్తూ ఉన్నాడు. ప్రాంతంలో అనేకుల్ని ప్రభు వైపు తిప్పుతూ ఉన్నాడు. ఇతని కొరకు మీరు ప్రార్థన చేయాలని, మరి సహకరించాలని మనవి చేస్తా ఉన్నాను. Thank you. Praise Lord.